హైదరాబాద్ శివారు ameenpur మున్సిపాలిటీ కిష్టారెడ్డిపేటలో ప్రైవేట్ గర్ల్స్ హాస్టల్లో మరో షాకింగ్ ఘటన వెలుగు చూసింది. బండారు మహేశ్వర్ అనే వ్యక్తి నిర్వహిస్తున్న మైత్రి విలాస్ హాస్టల్లో hidden camera కలకలం రేగింది. సమీప ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థినులు ఈ హాస్టల్లో ఉంటూ చదువుకుంటున్నారు. శుక్రవారం ఓ రూమ్లో అనుమానాస్పదంగా ఉన్న సెల్ ఫోన్ ఛార్జర్ను పరిశీలించగా అందులో స్పై కెమెరా ఉన్నట్లు భావించి విద్యార్థినులు తక్షణమే పోలీసులకు ఫిర్యాదు చేశారు. సమాచారం అందుకున్న ameenpur పోలీసులు హాస్టల్లో తనిఖీలు చేపట్టారు. ఈ సమయంలో సెల్ ఫోన్ బ్యాటరీ కార్డులు దొరికాయి. ఇది మరింత అనుమానాస్పదంగా మారింది. హాస్టల్ నిర్వాహకుడు బండారు మహేశ్వర్ను అదుపులోనికి తీసుకుని విచారణ ప్రారంభించారు. పోలీసుల విచారణలో హాస్టల్లో స్వాధీనం చేసుకున్న చిప్లలో ఎలాంటి వీడియోలు లేవని గుర్తించారు. అయితే ఇంతకు ముందు కూడా హాస్టల్లో సీక్రెట్ కెమెరాలు పెట్టారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ ఘటనతో హైదరాబాద్లోని ప్రైవేటు హాస్టళ్లలో భద్రతపై పెద్ద ఎత్తున ప్రశ్నలు ఎదురయ్యాయి. గతంలో కూడా వివాదాస్పద ఘటనలు జరిగిన నేపథ్యంలో ఈసారి ప్రభుత్వం, పోలీస్ శాఖ సీరియస్ గా విచారణ జరపాలని విద్యార్థినులు, తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు. హైదరాబాద్ శివారు ameenpur మున్సిపాలిటీ కిష్టారెడ్డిపేటలో ప్రైవేట్ గర్ల్స్ హాస్టల్లో మరో షాకింగ్ ఘటన వెలుగు చూసింది. బండారు మహేశ్వర్ అనే వ్యక్తి నిర్వహిస్తున్న మైత్రి విలాస్ హాస్టల్లో hidden camera కలకలం రేగింది. సమీప ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థినులు ఈ హాస్టల్లో ఉంటూ చదువుకుంటున్నారు. శుక్రవారం ఓ రూమ్లో అనుమానాస్పదంగా ఉన్న సెల్ ఫోన్ ఛార్జర్ను పరిశీలించగా అందులో స్పై కెమెరా ఉన్నట్లు భావించి విద్యార్థినులు తక్షణమే పోలీసులకు ఫిర్యాదు చేశారు. సమాచారం అందుకున్న ameenpur పోలీసులు హాస్టల్లో తనిఖీలు చేపట్టారు. ఈ సమయంలో సెల్ ఫోన్ బ్యాటరీ కార్డులు దొరికాయి. ఇది మరింత అనుమానాస్పదంగా మారింది. హాస్టల్ నిర్వాహకుడు బండారు మహేశ్వర్ను అదుపులోనికి తీసుకుని విచారణ ప్రారంభించారు. పోలీసుల విచారణలో హాస్టల్లో స్వాధీనం చేసుకున్న చిప్లలో ఎలాంటి వీడియోలు లేవని గుర్తించారు. అయితే ఇంతకు ముందు కూడా హాస్టల్లో సీక్రెట్ కెమెరాలు పెట్టారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ ఘటనతో హైదరాబాద్లోని ప్రైవేటు హాస్టళ్లలో భద్రతపై పెద్ద ఎత్తున ప్రశ్నలు ఎదురయ్యాయి. గతంలో కూడా వివాదాస్పద ఘటనలు జరిగిన నేపథ్యంలో ఈసారి ప్రభుత్వం, పోలీస్ శాఖ సీరియస్ గా విచారణ జరపాలని విద్యార్థినులు, తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు.